నమస్కారం, welcome to V N J Bhakti channel. రాపూరు రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని రాపూరు మండలంలోని ప్రసిద్ధ శ్రీ పెనుసిల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా స్వామివారు తన మూడవ వాహనమైన సింహ వాహనంపై కొలువుదీరి భక్తులకు దివ్య దర్శన భాగ్యం కల్పించారు. శౌర్యం, పరాక్రమం, ధర్మ పరిరక్షణకు ప్రతీకగా నిలిచే సింహ వాహనంపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్యమూర్తి అపురూపంగా దర్శనమిచ్చారు. భవ్యమైన పుష్పాలంకరణతో, విద్యుత్ దీపాలతో అలంకరించిన సింహవాహనం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల మధ్య స్వామివారి ఊరేగింపు భక్తి శ్రద్ధలతో సాగింది. గోవింద నరసింహ అనే నామస్మరణలతో ఆలయ పరిసరాలు మారుమోగాయి. ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, ఆరాధనలు నిర్వహించగా, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పరవశంతో స్వామివారి దర్శనం చేసుకున్నారు. రథసప్తమి ఉత్సవాల్లో భాగంగా ఆలయ ప్రాంగణంలో పలు ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించగా, భక్తి గీతాలు, నృత్య ప్రదర్శనలు, హరికథలు భక్తులను విశేషంగా అలరించాయి. ఈ కార్యక్రమంలో ఉత్సవ వాతావరణానికి మరింత కళను చేకూర్చాయి. భక్తుల సౌకర్యార్థం ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ వేడుకల్లో ఆలయ ఈవో, సిబ్బంది, గ్రామ పెద్దలు, స్వామివారి సేవకులు పాల్గొని ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించారు. సింహ వాహన సేవలో శ్రీ పెనుసిల లక్ష్మీ నరసింహస్వామి దర్శనం భక్తులకు ఆధ్యాత్మిక శక్తి, శాంతి ప్రసాదించిందని భక్తులు ఆనందం వ్యక్తం చేశారు.
ప్రత్యక్షం బ్రహ్మాసి ప్రత్యక్షం భక్తారమవతు అవతు భక్తారం భక్తారమవతు అవతు భక్తారం.